పూజించి తమ చేసిన పాపమును తొలగించుకోవడానికి అవకాశం ఎట్లా ఉంటది అంటే, కొండంతా పాపమున్న మనిషి ఆ ఒక్క పుణ్యం సంపాదించుకోవాలంటే పత్రి పుష్పాలతో పాటు మంత్ర జపంతో, గురు అనుగ్రహంతో, గురు ఆశీర్వాద, గురువు లింగ జంగమ. గురువు అంటే జగత్తుల మొట్టమొదలుగా బీజం అన్నమాట. బీజాక్షరం బీజం. దైవీ యొక్క సన్నిధానం చేరడానికి గురువు అనేటటువంటిది ఒక మూల బీజం. ఎట్లా బీజం అంటే గురువు ద్వారానే దేవుడు తెలుస్తాడు, లేకుంటే అర్థం కాదు, తెలియదు. కనుక ఆ భక్తి అనే పృథ్వీ మీద, భక్తి అనే పృథ్వీ మీద అంటే ఈ హృదయంలో మనకు సంబంధించినటువంటిది భక్తి అనే బుద్ధి మీద. ఈ భక్తి అనే పృథ్వీ అంటే భూమి, ఈ బహిర్ముఖంగా కనిపించేటటువంటి బీజం. ఇక మనకు సంబంధించినటువంటిది భక్తి అనే బుద్ధి మీద గురువు అనే ఎత్తు వేసి లింగము అనే ఆకు ఆయే. కనుక లింగము అనే ఆకు ఆయే, ఆచారం అనే పూత పూసి, విచారం అనే పూత పూసి ఆచారం అనే కాతగాసే నిష్పత్తి అనే పరిపూర్ణంగా పండాయే. ఆ పరిపూర్ణ పండును చెట్టు నుంచి కింద పడేటప్పుడు వృధా కావద్దు ఈ పండు అని కూడల సంగమ దేవుడు నాకు ఈ పండు కావాలని నైవేద్యంగా స్వీకరించే. ఇదే ఒక శివరాత్రి యొక్క భవ్య దివ్యమైన అర్థం అన్నమాట. అందుకు కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకొని ఈ యొక్క లింగం అనేటటువంటి దివ్య తత్వం అనేది గ్రహించుకునాలి అనేది ఇది గురుతత్వం. గురు తర్వాతనే ఆ ఒక లింగతత్వం. లింగము ముఖమే సంతృప్తిగా సమాధానంగా అనుభవము ఆచారము అనేటటువంటిది జ్ఞానం అనేటటువంటిది ఉన్నది జంగమ అంటే లింగం ముఖమే జంగమ. జంగమ అంటే అర్థము, జంగమ అంటే జనన గమన మరణ. ఈ భావార్థం తెలుసుకునేందుకు ఆ దేవునికి ఈ యొక్క పరిత్యాగికి భేదం ఉండరాదు. ఆయన పరిత్యాగి దేవుడు అన్ని చోట అన్ని సర్వవ్యాపి ఉన్నాడు కదా, ఆయనలాగానే వీళ్ళు కూడా మహాత్మ సత్పురుషులు అనేటటువంటి అనుభావి మహాత్యాగి ఇద్దరికి టచ్ ఒకటి ఉన్నాయన జంగమ అని పిలువబడుతుంది. అందుకు జంగమ ఉంటాడంటే ఈ జగత్తుల జగద్భరిత జంగమ అంటే ఆయన సర్వవ్యాపితంగా స్థితిగతి పొందినటువంటి ఆ సర్వము ఆచార విచార అనుభావి ఉండాలి. ఆయనకు దేవునికి దేవుడు ఉండదు. ఆయననే ముఖం ఈయన, ఈయనకు ఆయనకు టచ్ ఉంటది. ఆయనకు జగభరిత జంగమ అంటారు, జగద్గురువు అంటారు. అందుకు కాబట్టి ఇది సాధననే కానీ పుట్టుకుండది. సాధన వలన జగద్గురు జంగమ, జగభరిత జంగమ అవుతారు అనే మాట. ఇది ఎలా ఉండాలంటే భక్తులకు ఆ ఒక్క ఆ చర జంగమమూర్తికి ఎట్లుండాలంటే వాళ్ళకు వాళ్ళకు ప్రాణం ఎట్లా అంటే ఈ యొక్క ఆత్మకు ఆ గురువుకు అలా అంత ప్రాణం ఉండాలి అనేది. ఆ వాళ్ళ యొక్క భావార్థమే అని గ్రహించుకుని ధ్యానంలో తపస్సు తెలుసుకునేటటువంటిది ఆ అర్థమే ఈ యొక్క జంగమమూర్తి, జంగమ ప్రాణి అని పిలువబడుతుంది. మహాత్ములకు, ఈ యొక్క భక్తులకు జంగమ ప్రాణి అనేది ఎట్లా పెడుతుందంటే దర్శనానికి ఒక విధంగా ఆ విధంగా వస్తే ఒకానొక సందర్భంలో బసవಣ್ణ గారు ఒక ప్రాణం విడిచిపెట్టి వాళ్ళు వెంటనే పోయిండే. ఈయనకు జంగమమూర్తి, జంగమ ప్రాణి అంటారు. దర్శనానికి వస్తే ఒక సందర్భంలో ఇప్పుడు సమయం లేదు పొమ్ము అని సేవకులు పంపించిండ్రి. రేపు రమ్ము అని అన్నప్పుడు రేపు వస్తా అని ఆయన పోయి కొన్ని మైళ్ళ దూరంలో ఉండే, రేపు వస్తామని. అప్పుడు బసవణప్ప గారి ప్రాణం ఆ ఒక్క శరణుని వెంటనే వెళ్ళిపోయిండే. అప్పుడు సమయానుకూలంగా వచ్చి లేపుదామంటే ప్రాణం లేదు. అందుకు కాబట్టి అండ్లనే తెలిసిన ఆయన ఇట్లా ఎందుకు ఇది ఈ విధంగా లేస్తలేరు అని అంటే, చెన్నబసవణ్ణ అనేటటువంటి ఒక మహాజ్ఞాని ఉంటాడు. ఆయనకు పిలుస్తారు. ఆ సందర్భం పిలిచినప్పుడు ఎవరైనా మహాత్ములు వచ్చిండ్రే అని అడిగితే, అవును వచ్చిండ్రు అంటే, మరి యాడున్నారు అంటే, మేము మంచిగా చెప్పేసి రెండు తిట్టి చెప్పి తిట్టి పంపించినాము, ఏమైనా వీళ్ళకు అలసట ఉండదా ఏముండదా అని పంపినాము, రేపు రమ్మని అంటే, చూసినావా వాళ్ళు పోయినరంటే బసవణప్ప ప్రాణం కూడా పోయింది అని అన్న. అంటే ఏం చేయాలి ఇప్పుడు అంటే, ఆయనకు తొలకొస్తేనే అది వస్తుంది అంటే, అది నువ్వు ఒకటి తప్పు చేసినావు, నేను ఒకటి, ఇదే సొంటి తప్పు అయింది అనుకొని పోయి ఆయనకు పోయి తొలుకొని వస్తామని దాకా ఊరు బయటికైనా కూర్చుంటుండే. కూర్చున్నప్పుడు ఆయన పిలవంగానే, నాయనా నీ నుంచి ఇట్లా మా బసవణప్ప లేడు, దా దర్శనం అంటే, నేను రాను, రేపు రమ్మను, రేపు వస్తా అని అన్నాడు ఆయన. అంటే ఓరి నాయనా నువ్వు అట్లా చేస్తే మొత్తం అందరు పరేషాన్ అయిపోతాము, నువ్వు రమ్మనంగానే అప్పుడు సరే నా నుంచి ఎట్లా అయిందా అని చెప్పి ఆయన తొలకొని వస్తారు. నీవు తప్పు చేసింది నీతోని నేను అని ఇద్దరు అనుకున్నారు. అనుకొని ఇద్దరు వచ్చినాక కూర్చో దా లోపటికంటే అప్పుడు శరణులందరూ ఒక మాట అంటారు. అంటే తెలియలేని, తెలియకుండా చేసిన తప్పుకు క్షమార్పణ చేయాలి అని చెప్పి దండం పెట్టుకు పిలుచుకొని వస్తారు. వచ్చినాక అప్పుడు బసవణప్పకి ఆయన పిలుస్తాడు. ఏమని అంటే కాళ్ళ దగ్గర కూర్చొని, పాదాల దగ్గర కూర్చొని బసవణప్ప విశ్రాంతిలో ఉంటాడు. అప్పుడు జాగ్రత్త స్వప్న సుషుప్తులను కూడా జగత్ క్షేమం గురించి గ్రహించేటటువంటి ప్రాణి, అలాంటి ఒక జంగమ ప్రాణి ఉండే ఆయన.
అందు కాబట్టి పండుకున్నప్పుడా, జాగ్రత్తలు మాట్లాడేటప్పుడైనా సరే, ధ్యానంలో నిద్రావస్థలో ఉన్న అయినా సరే, స్వప్నములో అయినా సరే, జగత్ క్షేమం కోరేటటువంటి గుణధర్మం జంగమ ప్రాణి అనేటటువంటి గుణధర్మం ఎవరికైనా ఉంటే జంగమ ప్రాణి బసవణప్పకుండే. అందుకు అలాంటి ఒక్క గుణధర్మం ఉంటే వీరు అవుతారు, ఎవరు అవుతారు. అట్లా ఈ విధంగానే గ్రహించుకోవాలి. అప్పుడు వచ్చినాక పాదాల దగ్గర వచ్చి కూర్చున్నాక అప్పుడు ఆయన ఒక మాట అడుగుతాడు. ఏమని అంటే, మీరు పిలిస్తే పలికేటి దేవుడు కాబట్టి మహాత్ములు కనుక జంగమ ప్రాణి నిరాకార నిర్గుణ దేవుని స్వస్వరూపం కనుక నేను పోయినానే నా ఎంటే వచ్చినావా తండ్రి, మాకు పిలిస్తే పలికేటి దేవుడు నువ్వు లేవు, మాట్లాడు అని అంటాడు. ఆయన పాదాలు పట్టుకొని అనంగానే 5 నిమిషాల్లో ఆ ప్రాణము పోయినది వచ్చి మళ్ళీ అందులోనే ఆ శరీరంలోనే ప్రవేశ అవుతుంది. ప్రవేశ అయ్యి లేచి మాట్లాడుతుంది అన్నమాట. అందు కాబట్టి బసవణప్పకి ఏమంటారంటే జంగమ ప్రాణి అంటారు. ఇది అర్థం ఇది. అప్పుడు ఆ మహాత్ముడు ఆయన ఇక దర్శనం చేసుకుంటాడు, అందుకు మాట్లాడతాడు. అందుకు కాబట్టి ఈ విధంగా దేవునికి ఆ ఒక్క మహాత్ముడు ఎట్లా ఉంటాడు అంటే ఈ విధంగా అటాచ్ ఉంటుంది. అందుకే జంగమ ప్రాణి ఈ ఆత్మకు ఆత్మకు ఈ విధంగా. అందుకే లింగముఖము జంగమ అంటే దేవుని ముఖం. దేవునికి సంతృప్తి పరచాలంటే, దేవునికి మనం సంతృప్తి పరచాలంటే ఏం చేయాలి? డైరెక్ట్ తీసుకుపోయి లింగం దగ్గర పెడితే లింగం తినది. అందుకు అక్కడ పెట్టేది భావార్థం నైవేద్యం అని పెడతాం. తినేది ఆయన ముఖం సంతృప్తి పరచాలంటే మహాత్ములు, యోగి మహాత్ములు ఆయనలో టచ్ ఉన్న ఆయనకు ఆయనలో ఆయనని ఈయన, ఈయనని ఆయనని గ్రహించుకొని తెలుసుకుని ఆయన స్థితిగతిలో ఒకటి. లింగము అంటే సర్వవ్యాపితం కదా. ఆ ఒక్క సర్వవ్యాపితం స్థితికి ఆయనకి అటాచ్ ఉన్నాడు ఇద్దరు, ఆయన ముఖమే వీళ్ళు అని గ్రహించుకోవాలి. అందుకు అని గ్రహించుకొని మన జన్మ ధన్యం చేసుకునాలి అని చెప్పి మీ అందరికి శివరాత్రి శుభ సందర్భంగా శుభ హారయిస్తూ, ప్రకృతి అంటే